మా బ్రోస్ ఐదో రోజు ఎండింగ్. ఎన్ని ముప్పై ఎనిమిది రైడ్లు చేసిన అబ్బాయి ఈరోజు, ముప్పై ఎనిమిది రైడ్లు. అసలు నలభై కొడదాం అనుకున్నా కానీ ఎందుకో చెబుతుంది. మధ్యాహ్నం కూడా జర ఒకటిన్నర గంట ఇంటికి వెళ్ళిపోయినా, ఒకటిన్నర రెండు గంటల కనుక అటు ఇటు పోయి ఒక రెండు గంటలు వండుకుని మళ్ళీ నాలుగు గంటలకు వచ్చింది. ఇక నేను నిద్ర బాగా వస్తుంది అనమాట. అంటే మామూలుగా అయితే రాదు కానీ మొన్న నైటు సినిమా చూసుకుంటూ కూర్చున్నా, అది బిస్కెట్ అయింది. అది మామూలుగా మనం ఇప్పుడు వెళ్ళిపోయి పది గంటల వండుకుంటే ఏం కాదు. మొన్న సినిమా చూసేది కాంతారా, అది మొత్తం మొత్తం చూడలేదు, సగమే చూసిన ఫోన్లో. అప్పటికి పదిన్నర అవుతుందని చెప్పి అనుకున్నా, దానివల్ల మనకి పొద్దున నిద్ర వచ్చేసింది. ఇప్పుడు జల్దీ వెళ్ళిపోతున్నా, పోయి ఫ్రెష్ అప్ అయి తినేసి పండుకోవడమే. ఇక ఈ వీడియో అప్లోడ్ చేసి పండుకోవడమే. వీడియో అప్లోడ్ చేయడానికి అంత పెద్ద టైం పట్టదు. కానీ మొత్తం మీద అనేది ఎన్నైనాయి, ముప్పై ఎనిమిది రైడ్లు అయినాయి. ముప్పై ఎనిమిది రైడ్లకి అమౌంట్ అయితే పదిహేను వందల పది రూపాయలు ఏమైంది వితౌట్ ఇన్సెంటివ్ చెప్తున్నా. విత్ ఇన్సెంటివ్ అంటే రెండు వేల రెండు వందలు అయింది ఈరోజు. నిన్న మూడు వేల ఒక వంద అయింది, చెప్పలేకపోతే నిన్న మీకు విత్ ఇన్సెంటివ్తో. వితౌట్ ఇన్సెంటివ్ అయితే పదహారు వందలు అవుతుంది. కానీ మొత్తం మీద ఐదు రోజులకైతే మనం అనుకున్నట్టే డైలీ రెండు వేలు లెక్క నడుస్తుంది. ఇంకా రేపు ఎల్లుండి రెండు రోజులు ఉందబ్బా. ఈ రెండు రోజులు నాలుగు వేలు అయిందంటే మాత్రం మన టార్గెట్ పక్కకు అయినట్టే, ఇక మన హిస్టరీ మనమే బ్రేక్ చేసుకున్నట్టు అవుతుంది. ఓకే, మొత్తం మీద అది. ఇంతకుముందు కూడా మనడు soap Singh customer gas cylinder పట్టుకుని వచ్చిండు అబ్బా, ముప్పై రూపాయలు రైడు. నా దగ్గరకు వచ్చి మలుపు అని అంటే నేను మలుపుతే ఎక్కుతాడేమో అని నేను అనుకున్నా. చూస్తే పక్కకు పెట్టిండు గ్యాస్ సిలిండర్ ఫుల్ది. ఆయనకి గ్యాస్ సిలిండర్ ఓటీపీ కొట్టినాక తీసుకుంటు, లేదు ముందైతే తీసుకోవాలంటుండే, అప్పుడు కూడా తర్వాత కూడా తీసుకోలేను అనుకో. ఇక ఆయనకి గ్యాస్ సిలిండర్ పైకి లేపగానే దెబ్బకి టైర్ వెనక కిందికి అయింది. మళ్ళీ ఏమైనా అవుతుందా బండిది, బండి ఖరాబ్ అవుతుందా, పది రూపాయలు ఇస్తా పా అంటాడు. అన్న పది రూపాయలు ఎక్కిస్తున్నాడు. అంత పెద్ద అమౌంట్ చెప్పేసరికి నాకు ఏదో అనిపించి క్లోజ్ చేసిన అనేదాన్ని ఓటీపీ కొట్టినాక. సరే పడితే పడ్డది ముప్పై రూపాయలు అనుకుని క్లోజ్ చేసినా కానీ అది క్లోజ్ అయిపోయింది. అది ఎమ్మటి మనకి రెండు మూడు సెకండ్ల క్యాన్సిల్ రైడ్ అని వచ్చింది. క్యాన్సిల్ అని చెప్పి కొట్టినా క్యాన్సిల్ అయిపోయింది. అది వితౌట్ మనకి అమౌంట్ ఏం పడకుండానే క్యాన్సిల్ అయిపోయింది. కౌంటింగ్ రాలేదు, అమౌంట్ కూడా మైనస్ అవ్వలేదు మనకి. ఎమ్మటనే చేస్తే అట్లా అయిపోతుంది. కస్టమర్ బిహేవియర్ అని చెప్పి ఆప్షన్ పెట్టేసి వేసిన. ఇటు ఉంటారు మన వాళ్ళు. మళ్ళీ ఇంకోటి హైలైట్ అయింది తెలుసా, ఒక అర్ధగంట దాకా నాకే వచ్చింది. మళ్ళీ నేను అక్కడక్కడ తిరుగుతా, చిన్న చిన్న కొడతాను నేను. అర్ధగంట తర్వాత కూడా మళ్ళీ నాకే వచ్చింది. అది అడ్రస్ చూసి గుర్తుపట్టినా కదా, లేకపోతే అమ్మ పోనట్టు అని చెప్పి మనకి ఎందుకు వెళ్తుంది. మళ్ళీ వాడు తిడుతున్నాడు, నేను తిడితే మనం కూడా ఊరుకుంటామా, నేను కూడా ఇచ్చేసిన. కథలు మింగుతున్నావు అది ఇది అంటే మింగింది ఏం కాదు, నువ్వు ఆటోలో వేసుకోపోయి ఐటమ్ని బండి మీద తీసుకోకుండా కథలు మింగుతుంది నువ్వు, గమనం పెట్టి నీ పని చూసుకొని చెప్పి ఇక మనోడు పెట్టేసిండు. క్యాన్సిల్ క్యాన్సిల్ చేసి లేకపోతే నేను ఇది చేస్తా అది చేస్తా అంటాడు. ఆల్రెడీ క్లోజ్ చేసినా మనం కంప్లీట్ కాలేదు అనుకుంటా.
మళ్ళీ చేసిండు. అట్లా అయింది అన్నట్టు కస్టమర్తోని. ఇంకా చిన్న చిన్న కామన్ మన అన్ని షార్ట్ రైట్లు కొడతాం కదా, ముప్పై ఎనిమిది రైట్లల్లో ఒక నాలుగైదు అయితే ఉంటాయి చిన్న చిన్న ఇష్యూలు. రాంగ్ లొకేషన్ పెట్టి ఎక్కడో పెట్టేసి ఎట్లా చెప్తారు బట్ అంటే మేము కరెక్ట్ పెట్టినా బా, మీ గూగుల్లో కరెక్ట్ లేదు, మీ గూగుల్ ఎటో తీసుకుంది, నేను కరెక్టే పెట్టినా నేను అంటాడు మళ్ళీ. ఇక జర మనం హెల్మెట్ ఉందని చెప్పి జర కొంచెం వాయిస్ ఎక్కువ చేసి మాట్లాడితే ఏమైనా కోపడుతున్నావు ఏమంటారు మళ్ళీ. ఇంక అట్లుంటారు, అవుతుంటాయి అన్నీ కామన్ అవి. ఇంకా మొత్తం మీద అయితే అది ముప్పై ఎనిమిది రైడ్లు. ఇంకా మనకి అరవై నాలుగు రైడ్లు కావాలి. అది యాభై, ఇదో పద్నాలుగు, పదిహేను, ఇది అరవై ఐదు రైడ్లు కావాలి. రెండు రోజులు టైం ఉంది. రేపు ఎల్లుండి మరి చూద్దాం. రేపు అసలే శనివారం, రేపు గట్టిగా అయితే ఫార్టీ అయితే ప్లాన్ చేయాలి, ఫార్టీ ప్లస్. ఆదివారానికి మనము పదిహేను ఇరవై కంటే ఎక్కువ పెట్టొద్దు. పదిహేను ఇరవై పెట్టినామంటే ఇక మనం మూడుని బట్టి కొడితే లాంగ్లో కూడా లేకపోతే షార్ట్లో కొట్టేసి ఆదివారం దుకాణం క్లోజ్ చేసేయాలి వ్యాపారం. నెక్స్ట్ వీక్ కోసం ఇక వెయిటింగ్ చేయాలి. అది మ్యాటర్. Okay, schedule.